కొన్ని రోగాలకు మనం జడుస్తాం కదండి. అమ్మో ఆ పేరు వినగానే కొన్ని పరిస్థితుల్లాగానే భయపడిపోతాం, భయంతో వణికిపోతాం. కానీ నా యేసయ్య ముందు ప్రతి సమస్య, ప్రతి రోగం ఆయనకు భయపడింది. ఎందుకంటే ఆయన సృష్టికర్త, యెహోవా రాఫా, స్వస్థపరిచే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు నేను సేవిస్తున్న దేవుడు సర్వాన్ని తన ఆధీనంలో, తన స్వాధీనంలో ఉంచుకున్నవాడు. There's nothing that he cannot do. ఆయన చేయలేనిది ఏది? నీకు నమ్మకం ఉందా? అదే సమయంలో అడుగుతున్నాను, నీకు నమ్ముట నీ వలన అవుతుందా? నీకు చేత అవుతుందా నమ్మడం? అవునా, నేను నమ్ముతున్నా అంటే చాలు, నాకు సమస్తము. నీవు నమ్మితే ఖచ్చితంగా దేవుని మహిమ చూస్తావు. ఈ ఉదయకాల సమయంలో ఎంత భయంకరమైన సమస్యతో మనం దేవుని సన్నిధానానికి వచ్చినా, we have hope this morning. ఈ ఉదయకాల సమయంలో మనకి యేసయ్యలో నిరీక్షణ ఉంది. ఆయన సమస్తాన్ని తన ఆధీనంలో, స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఈ పాట పాడుతూ ఉంటే చాలా ధైర్యం వస్తుందండి నా మట్టుకు నాకు. ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు. చాలాసార్లు మర్చిపోతాం మన పక్షంగా ఉన్న దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత సామర్థ్యం కలిగిన వాడో మర్చిపోయి కొన్నిసార్లు లోకస్తుల్లాగా భయపడిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, సమస్యలు రాగానే నిరాశ చెందుతూ ఉంటాం. సంద్రాన్ని శాసించిన దేవుడు, his word, his command calm the sea. భయంకరమైన తుఫాన్ వచ్చిందంట, ఒక్క మాట అంతే, నిమ్మళం అవ్వనగా నిమ్మళం అయిపోయింది. ఆయన మాటకు దయ్యాలు భయపడిపోయాయి, రోగాలు భయపడిపోయాయి. అలాంటి దేవుడు ఈ లోకాన ఇంకెక్కడ మనకి కనబడరు. He is the one and only saviour of the world, our Lord and Saviour Jesus Christ.